రాజ్యాంగ మాత అంట రాజ్యాంగ మాత ఎంతమంది మందిని తొక్కుంటా సీడ్ దాకొచ్చుంటానాయా నేను అలువుల రాజ్యాంగమే ఇదే మెస్సీ మెస్సీ Messi, Messi, Messi... Messi. फोटो निकालो फैन फॉलोइंग बहुत है वो सब, हाँ हाँ डालो डालो, तो, ट्विटर वीडियो निकाल वीडियो निकालो, इसे देखिए ये हमारे भारत का समाधान हाँ। हमारे भारत का संविधान ये कोई ऐसा वैसा संविधान नहीं इसमें अपने गरीब भारतीयों की सासे है इसमें हमारे गरीब भारतीयों की प्रगति है बोलो जय भारत जय भारत जय संविधान जय बापू जय बापू जय भीम जय भीम నన్ను పూజించకండి దయచేసి నన్ను పూజించి అవమానించకండి ఏడాదికి రెండు సార్లు జెండాలు ఎగరవేసి పూలదండలు వేసి నా శవం మీద రాజకీయాలు చేయకండి రేవంత్ రెడ్డి బూట్ల కాళ్ళ కింద నా ఆత్మగౌరవం నలిగిపోతుంది నన్ను పూజించే చేతిలే నా గొంతు నిలిపితే నేను ఎవరికి చెప్పుకోవాలి ఈ పేట్టకునే నే ఉడవేస్తరే ఈ పేట్టకునే నే ఉడవేస్తరే ¡Un me <coughs> <coughs> ఇది మొహమ్మద్ కి దుకాన్ కాదు ఇది రాజకీయ కూని దుకాన్ ఢిల్లీలో ఆ రాహుల్ రాజకీయాన్ని పట్టుకొని డాన్స్ వేస్తా ఉంటే గల్లీలో ఈ రేవంత్ రెడ్డి మన రాజ్యాంగాన్ని బూటికాలితో తంటున్నాడు నా చేతిలో ఉన్న పుస్తకం కాదు ఇది మన తాత ముత్తాతల ప్రాణ త్యాగ త్యాగమై రాజ్యాంగం కానీ తెలంగాణ కట్ట మీద దీన్ని ఉరివేస్తున్నారు ఓ రాహుల్ ఊరూరు తిరిగి మీటింగులు పెట్టి

తెలంగాణకి ఓలని నేను ఢిల్లీ నుంచి ఫ్రాంచైజ్ తెచ్చుకున్నా ఏమే మరిడే భీఆర్ఎస్ వాళ్ళే మేల కొనేవయ్యా

ఈ వంద కోట్లు నాకు సరిపోవు నాకు రెండు వంద కోట్లు కావాలి కథలు పడినావంటే నీ నీ సెవాలి చక్కలు బయటపడతా ఎన్నిస్తా అని చెప్పి తీసుకో మూసుకునే నా సంగతి తెలుసుగా అవ తెలుసు వద్దు సార్ అడ్డు అయ్యా వద్దు సార్ వద్దు మా కేసీఆర్ ప్రేమతో మా బిఆర్ఎస్ గెలిపించుకున్నామయ్యా వాళ్ళు పైసలు పెంచుతూ మా పాటిని వద్ద మమ్మల్ని మోసం చేయకుండా మోసం చేయకుండా సార్ ఈ ఓటేషిని మా బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం సార్ మీరు ఇట్లా మా ఓట్లని సంతోలం పశువుల్ని కమ్ముతుంటే మా గుండెలు పరుక్కుపోతున్నాయి సార్ సార్ అంబేద్కర్ రాసిన రాజాంగమైన మీకు గౌరవం లేదా చెట్టాలంటే లెక్క లేదా ఓ స్పీకర్ సారు నువ్వేనా చెప్పు మీ ముఖ్యమంత్రికి అందరు బీఆర్ఎస్ లో ఉన్నారు కదా ఓయ్ మీరేమన్నా మారి చట్టాలు నిబంధనలు వనే చేతకాని వాళ్ళ కోసం ఈ స్పీకర్ నా జాబ్ ఉండే స్కిల్ బొమ్మ నేను ఎట్లా ఆడమంటే అట్లా ఆడతాడు ఏ స్పీకర్ ఉంచావయ్యా ఉంచా ఇక రాజ్యాంగం అంటారా అది లేదు అది నా ఇంట్లో మూలపడిన పాప పుస్తకాల లాంటిది చదల పట్టడానికి తప్ప ఇక దేనికి పనికి రాదు అయ్యా మా ఓట్లని మీరు మోట్లట్లా మార్చుకునారయ్యా దాంతో మీ దేవుల్ని నింపుకునారయ్యా రాజ్యాంగాన్ని మోసం చేయకండి అయ్యా బలాన్ని ఓటో లేని పోతం చేయలేండి అయ్యా రోడ్లు వేసేవంతవరకే అయ్యా మీరు ఓడమల్లయలు ఇట్లా రోడ్లు పడ్డాక కోడిమల్లయ్యలు ఇక రాజ్యాంగం ప్రజాస్వామ్యం ఇదంతా ఉత్త సొల్లు ముచ్చట్లు అయ్యా ఢిల్లీలో రాహుల్ గాంధీ మీడియా స్పీచ్లు ఇస్తుందుకు తోటలు పోతులు ఇస్తుందుకు మాత్రమే ఇక తెలంగాణ నా మాట్లాడి శాసనం నాకు పట్టలే రాజ్యాంగం అర్థమైందా ఏమేవారి అసలు అక్కడిలో పడినావయ్యా

ఢిల్లీ ఎలక్షన్లకై మోడల్ వంపడానికి ఇయ రాహుల్ గాంధీ ఎందె రాజ్యగవేంది వీరంతా ఆలమల చట్టమే రేవంత్ ఓ రేవంత్ సా కగుందయ్యా నీ ఎవ్వారం ఈ నీ ఓటు కోసం నీ సీటు కోసం మా నోటి తోటి తాలం పెడి ఈ రాహుల్ రెడ్డి ఓ రాహుల్ గాంధీ రాహుల్ రెడ్డిలు కలిసి మమ్మల్ని బలజేస్తున్నారు అయ్యా కాన్స్టిట్యూషన్ కాపాడటం అంటే

నువ్వు ఇంకా నీ అయ్యే పాత నీతులు అయ్యే వల్లు వల్లిస్తున్నావు నన్ను చూడు ఆ పార్టీలోకి వెళ్ళి పార్టీలోకి వచ్చినా ఎవరన్నా నాపుతారా నన్ను ఎందుకంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి స్పీకర్ అంతా నమస్తే నమస్తే రాహుల్జీ వాళ్ళు మార్చే ప్రతి ఒక్కరు నీతులు చెప్తుండు పోదాం చూసారా ప్రజలారా ప్రజాస్వామ్యానికి పట్టుదల క్యాన్సర్ ఈ దానం తాగేందరు లాంటి వాళ్ళు ఓ రాహుల్ నీ పక్కన కూర్చున్న ఈ రాజకీయ ద్రోగిని చూసి గర్వపడుతున్నావా రాజ్యాంగ గుర్తిస్తూ వాళ్ళకి కనువ కప్పుతున్నావా నీ చేత కాలం ఇలాంటి దానాలకు దారి చూపిస్తుంది రాజ్యాంగానికి రాజ్యాంగానికి పూల చెల్లాల్సిన చోట చోట జల్లుతున్నారు రాహుల్ ఇదేనా ఇక నుంచి మీ టైం మొదలైంది ఇక మీ పతనం మొదలైంది రక్షకుడివి కాదు భక్షకుడివి నీ తెలివి తక్కువతనం తెలంగాణ పాలిట మరణ శాసనం ప్రజా పాలన అంటూ నయవంచనతో అధికారంలోకి వచ్చి నియంత పాలన దోపిడీ పాలనతో రాజ్యాంగాన్ని కూని చేస్తున్న నీకు నీ పార్టీకి తెలంగాణలో తగిన గురబాటం చెప్తా రాహుల్ ఇప్పుడు నువ్వు చూస్తుంది బాధితుల కన్నీళ్లు మాత్రమే ఇప్పుడు చూడు వారి కళ్ళల్లో రగిలే అగ్ని నీ స్వార్థం అవకాశవాదం అయితే మా ఆక్రోషం ఒక సునామి ఓ తెలంగాణ సమాజమా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మనది ఈ కాంగ్రెస్ నాయకుల అరాచకాలని అన్ని ఊరు రాయండి హైడ్రాల్ని హైడ్రా అంటే పేద ప్రాణాలు తీసేదా హైడ్రా అంటే పేద బుల్డోజర్లతో కూల్చేదా హైడ్రా అంటే పేదల ప్రాణాలను తొక్కేదా ప్రభుత్వం అంటే ఇల్లు కడతారని చూసారే కానీ ప్రభుత్వం అంటే ఇల్లు తొక్కేస్తారని ఇప్పుడే చూస్తున్నా రాహుల్ ఎక్కడ ఉన్నావయ్యా మాట్లాడు అయ్యా నేను అశోక్ నగర్ నిరుద్యోగులయ్యా ఓట్ల కోసం అశోక్ నగర్ వచ్చినప్పుడు మా నిరుద్యోగులతో మీటింగ్ పెట్టారు కదా రాగంంటిరి నిర్ుజగ వృద్ధం తీరి ఇవన్నీ ఎక్కడి పోయాయి ఇదే నా మాట ఇదే నా పదనం నేను రaitu మల్లైని ఓ రేవంతన్నా నారాయణ తోపరా సపడిస్తావు సో దీపాల్ వాయా తసరావాయ ఇంకా రaituపరా సరాకోబాయ ఎప్పుడిస్తావ్ రెండు కార్లకి విస్తాన డబులు యాకోతివి ఎట్ల రేవంతన్నా ఓ రౌజీ నీ మొబైల్ దయయ్ నారాయణ పట్ల చెప్పు అయ్యా నేను రేవంద్రేడిని తొక్కేసే జర్నలిస్ట్ అయ్యా నేను నిజానిర్పేంగ రాస్తున్నానని నా గొంతు సంఖ్య నేను ఇప్పటి నుంచి నువ్వు చేసే పదండి నేను నేను లాగు లఘుచరుల బాధ్యతండి నా నుండి ఫార్మా కంపెనీల కోసం భూములు లాక్కుంటే మమ్మల్ని జైల్లో వేస్తే మా మీద లాఠీ చార్జ్ చేస్తరి ఇదేనా ప్రజాస్వామ్యం ఇదేనా ప్రజా పాలన నా మీ ప్రజా ప్రభుత్వం ఈ అసమర్థత వల్ల చాలా నష్టం జరిగింది రేవంత్ ఇది ప్రజాపాలన పాలన కాదు విశ్వాస పాలన ఈ జనవరి ఇరవై ఆరున మీరు జెండా ఎగరేస్తే ఆ ఎగిరే జెండా సాక్షిగా చెప్తున్నాం రాజ్యాంగాన్ని గౌరవించని మీకు ఈ తెలంగాణ మట్టిలో స్థానం లేదు అయ్యా రాహుల్ గాంధీ గారు ఈ రాజ్యాంగాన్ని సంకలం పెట్టుకొని తిరుగుడు కాదయ్యా మీ ముఖ్యమంత్రి పాలనలో ఉండాలి మీది రాజ్యాంగ రక్షణ కాదు హైదరాబాద్ లో మహిళలపై హింస ముప్పై ఒక్క శాతం పెరిగింది మా మహిళలకు రక్షణ అడిగితే స్వాడ్ బృందాలను తెస్తారా ఇదా అమరాజ్యం ఇదా ఇందిరామ పాలన మహిళా శక్తిని అని ప్రసంగాలు చేసే రాహుల్ నీ పార్టీ పాలనలో మహిళలు రోడ్ల మీద రక్తం చెందిస్తుంటే నీకు విందులు వినోదాలు కౌతులు కావాలా ఎన్నికల్లో నీ నాయమ ఎన్నికల్లో